ఏదో జరుగుతోంది, ఎక్కడో ఎవరికో రగులుతోంది. అందుకే ప్రభుత్వానికి లేదంటే అధికార పత్రికలుగా పేరు తెచ్చుకున్న ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా ఈసారి ఈ మధ్య గత కొద్ది రోజులుగా అధికారులు తప్పులు చేస్తున్నారు అనే యాంగిల్లో వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా రాజధానిలో అక్రమ మట్టి తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి, ఎక్కడ ఆగలేదు అనేది రాజధాని గ్రామం వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయం దానికి దక్షిణ వైపు విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పక్కన మట్టి అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయనేది. అర్ధరాత్రి కొందరు వ్యక్తులు జేసీబీలతో రోడ్డు పక్కన ఉన్న మట్టిని తవ్వి లారీల్లో తరలిస్తుండగా రైతులు వారిని అడ్డగించారు. ఒక లారీని నిలిపేశారు. మట్టి ఎందుకు తవ్వుకుపోతున్నారు అని ప్రశ్నించగా రహదారి నిర్మాణ అధికారులు తీసుకువెళ్లమన్నారంటూ పొంతనలేని సమాధానం చెప్పారట. కాసేపటి తర్వాత ఉండవల్లికి చెందిన చంద్రశేఖర్ రెడ్డి మట్టి తవ్విస్తున్నట్లు తెలిపారు. వారిని అక్కడే నిలిపేసిన రైతులు వెంటనే తుళ్లూరు సీఐ గంగా వెంకటేశ్వర్లకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు వాహనాలతో పాటు ఇద్దరు వ్యక్తుల్ని తుళ్లూరు పోలీస్ స్టేషన్కి తరలించారు. జాతీయ రహదారి పనుల్లో తవ్వి నిల్వ చేసిన మట్టిని కొద్ది రోజులుగా కొందరు వ్యక్తులు అక్కడి నుంచి తరలిస్తున్నట్లు కూడా స్థానికులు చెబుతున్నారు. 50 లారీల వరకు మట్టిని తరలించి ఉండొచ్చు అనేది స్థానికులు చెబుతున్న మాట అంట. అంటే వాస్తవానికి ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఎవరో ఒక ఇది లేకుండా అక్రమంగా మట్టి అయితే తవ్వకాలు జరిపి రాత్రులు అయితే తీసుకెళ్లరు. రాజధాని ప్రాంతంలో మట్టి తవ్వకం చేస్తున్నారు అంటే ఓకే, దాని వెనక ఎవరున్నారు అనేది ఒకటి ఆల్రెడీ వాళ్ళు ఏదో చెప్తున్నారు, చంద్రశేఖర్ రెడ్డి ఎవరో ఉన్నారు అనేది ఉండవల్లికి సంబంధించి. అది ఇప్పుడు వైసీపీ చేస్తుందనా వీళ్ళ ఉద్దేశం, లేదంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంది, యథేచ్ఛగా మట్టి తవ్వుకుంటూ పోతుంటే ఇన్ని రోజులు ఎందుకు ఊరుకున్నారు? ఈ పాటికే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి లోపల వేయచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ అధికారం ఉంది, వాళ్ళ ప్రభుత్వం ఉంది, కాకపోతే ఇన్ని రోజులు ఎందుకు ఊరుకున్నారు? ఇంకా ఆగని మట్టి అక్రమ తవ్వకాలు ఎప్పటి నుంచో యథేచ్ఛగా మట్టి తవ్వకాలు నడుస్తున్నాయంటే వీళ్ళ పరిపాలన వచ్చి దాదాపు 9 నెలలు అయిపోతుంది కదా. ఈ 9 నెలల్లో వీళ్ళే అధికారం, వీళ్ళదే అధికారులు వీళ్ళు చెప్పినే వింటారు, అది అందరికీ తెలిసింది కదా. మళ్ళీ మధ్యలో ఇప్పుడు మట్టి తవ్వకంలో కూడా వైసీపీ ఏదో చేస్తుంది అంటే రాజధాని ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో ఇంకా వాళ్ళదే పై చేయిగా ఉంది, వాళ్ళ అరాచకం కొనసాగుతుంది అని చెప్పే ప్రయత్నం ఈ మట్టి తవ్వకాల సంబంధించి మరొకసారి ఒక సంకేతం అయితే ఇచ్చినట్టు అర్థమవుతోంది.